రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం రెండో నెలైన ఫిబ్రవరిలో మరికొద్ది రోజులైతే ప్రారంభం కానుంది. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో బ్యాంకు సెలవుల జాబితాను ఆర్బీఐ అయితే తాజాగా ప్రకటించింది. ఇక ఇందులో మొత్తం పదకొండు రోజులు బ్యాంకులకు సెలవులు అయితే ఉంటాయి. ఇందులో రెండు, నాలుగు శనివారాలతో పాటు ఆదివారాలు కూడా ఉన్నాయన్నమాట. ప్రతి నెల మొదటి మూడో శనివారాలు బ్యాంకులైతే తెరిచి ఉంటాయని విషయం తెలిసిందే. ఈ బ్యాంకు సెలవులు కొన్ని రాష్ట్రాలకు సంబంధించినవి, ఇంకొన్ని జాతీయ సెలవు దినాలు కూడా ఉన్నాయి. Reserve Bank of India Negotiable Instruments Act కింద సెలవులను మూడు బ్రాకెట్ల కింద పెడుతుంది. అవి Negotiable Instruments Act, real time gross settlement holidays కింద సెలవులు అయితే ఉంటాయి. బ్యాంక్ ఖాతాల మూసివేత. ఇక ఫిబ్రవరి నెలలో బ్యాంకుల యొక్క సెలవుల వివరాలు అయితే చూద్దాం. ఫిబ్రవరి నాలుగో తేదీన ఆదివారం, ఫిబ్రవరి పదో తేదీన రెండో శనివారం. అదేవిధంగా గ్యాంగ్స్టన్లోని బ్యాంకులకు అయితే సెలవు ఇస్తారు. కాకపోతే రెండో శనివారం కాబట్టి అన్ని బ్యాంకులు కూడా హాలిడే. ఇక ఫిబ్రవరి పదకొండు ఆదివారం, ఫిబ్రవరి పద్నాలుగున వసంత పంచమి లేదా సరస్వతి పూజ, అగర్తలా, భువనేశ్వర్, కోల్కతాలోని బ్యాంకులకైతే సెలవు ఉంటుంది. ఫిబ్రవరి పదిహేనున లూయి ఎన్గైని ఇంపాల్లోని బ్యాంకులకైతే సెలవు. ఫిబ్రవరి పద్దెనిమిదిన ఆదివారం. ఇక ఫిబ్రవరి పంతొమ్మిదిన ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి, బేలాపూర్, ముంబై, నాగ్పూర్లో బ్యాంకులకైతే సెలవు ఉంటుంది. ఫిబ్రవరి ఇరవైన ఐజ్వాల్లో బ్యాంకులకు సెలవు. ఫిబ్రవరి ఇరవై నాలుగున రెండో శనివారం, ఫిబ్రవరి ఇరవై ఐదున ఆదివారం, ఫిబ్రవరి ఇరవై ఆరు నైకూమ్ ఇటానగర్లోని బ్యాంకులకైతే సెలవు. ఇక ఈ సెలవుల సమయాల్లో కూడా బ్యాంకులకు సెలవు ఉన్నప్పటికీ mobile banking, internet banking, U P I సర్వీసులు, ఏటీఎం సేవలను వినియోగించుకోవచ్చు. వీటి ద్వారా బ్యాంకింగ్ సేవలను పొందవచ్చు, మనీ ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు, ఏటీఎంల ద్వారా నగదు విత్డ్రా చేసుకోవచ్చు, క్యాష్ డిపాజిట్ మెషిన్లతో మీ అకౌంట్లో డబ్బులు జమ చేసుకోవచ్చు. అయితే కొన్ని సేవల కోసం మాత్రం బ్యాంకులు ఖచ్చితంగా వెళ్లాల్సి ఉంటుంది. అలాంటప్పుడు సెలవు గురించి అయితే సమాచారం తెలుసుకుని పని దినాల్లో వెళితే ఇబ్బందులు అయితే ఉండవు.